చేసుకునేలా చేసింది ఎవరో కాదు, ఆ పల్లవియే. అందుకు అమ్మమ్మ గారు కూడా తనతో చెయ్యి కలిపారు. ఎందుకంటే పల్లవి తన కూతురు కూతురు కాబట్టి అమ్మమ్మ గారు కూడా తన మనవరాలకే సపోర్ట్ చేసి అత్తయ్య గారి దృష్టిలో నన్ను చెడ్డదానిలాగా చేసే చెయ్యాలనుకున్నారు. అత్తయ్య గారు పుట్టినరోజు చెయ్యరనుకున్నాను ఈయనది, కానీ అత్తయ్య గారు ఆ మాట అనుకున్నానే వీళ్ళు నేను నమ్మేలాగా మాటలతో నమ్మించి ఆ రోజున మళ్ళీ అత్తయ్య గారి పట్ల నాకు అనుమానం వచ్చేలా చేసి నన్ను అత్తయ్య గారి ముందు అవమానం పరిచారు అని అంటూ మొత్తం జరిగిందంతా చెప్తుంది పల్లవి. అయితే మరి ఆ రోజు లాకర్లో డబ్బులు పెట్టుకొని ఎందుకు మరి డబ్బులు లేవని చెప్పావు అని అడుగుతూ ఉంటుంది చెంచలమ్మ. ఆ రోజు ఏం జరిగిందో మీరు ఈ సీసీ ఫుటేజ్ వీడియోలో చూడండి అని చూపిస్తుంది పల్లవి. అవని గదిలోకి వెళ్ళి లోపలికి వెళ్ళి లాకర్లో తను అంతా కూడా డబ్బులు పెట్టడం క్లియర్గా కనపడుతుంది. చూశారు కదా, తను గదికి వెళ్ళి లాకర్ ఓపెన్ చేసింది, నా దగ్గర తాళాలు కొట్టేసింది. ఇవన్నీ కూడా తను కావాలనే చేసింది. చేసి ఇప్పుడు అత్తయ్య గారి దృష్టిలో తను గొప్పదయింది, నేను చెడ్డదాన్నయ్యాను అని పల్లవి గురించి నిజాలన్నీ చెప్పి అవని ఎంతో బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇక చెంచలమ్మ అయితే ఉదయం అవ్వంగానే అందరూ కూడా కూర్చొని ఉంటారు హాల్లో. అప్పుడే ఇక చెంచలమ్మ నేను వెళ్ళొస్తానక్క అని అంటూ ఉంటుంది పార్వతితో. అదేంటి అప్పుడే వెళ్ళిపోతానంటావేంటి చెంచలమ్మ, నిన్ను ఈ ఇంటికి పిలిపించిన పని అయిపోయిందా అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అయిపోయిందక్క, అసలు ఏం జరిగిందో తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, అందుకనే నేను ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటుంది చెంచలమ్మ. చూడు చెంచలమ్మ, ఏది ఏమైనా సరే ఎవరన్నా తప్పు చేస్తే నా పన అని ఆలోచించవు కదా, ఇప్పుడు కూడా అదే అనుకో చెప్పు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అవని ఏ కావాలని చేసింది కదా అని అంటూ ఉంటే అప్పుడే లేదు లేదక్క, నువ్వు పొరపాటు పడుతున్నావు, అవని లాంటి గొప్ప కోడలు నీకు దొరకడం నీ అదృష్టం. మీ ఇద్దరిని అమ్మా నాన్నల కన్నా ఎక్కువగా ప్రేమించే అవని ఈరోజు నీ దృష్టిలో చెడ్డది అవ్వడానికి కారణం నీ కోడలు పల్లవి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే పార్వతి షాక్ అయిపోతూ ఉంటుంది. అవనిని నువ్వెందుకు అపార్థం చేసుకున్నావు అని అడుగుతూ ఉంటే తను తను ఆస్తు ఏది కూడా దక్కనివ్వనని పల్లవిని బెదిరించడం చూశాను అని అంటూ ఉంటే ఆ రోజు అసలు పల్లవి అలాగా ఎందుకు మాట్లాడిందో, అవని ఎందుకు అలా మాట్లాడిందో నీకు తెలుసా? అసలు వాళ్ళ మధ్య ఆస్తి గొడవ ఎందుకు వచ్చిందో అది ఆలోచించావా? పల్లవి అంటేనే దానికి అవని సమాధానం చెప్పింది. మీ ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి పంపించేసి నేను ఈ ఇంటికి మహారాణినవుతానని పల్లవి అంది. అందుకని తను ఆ మాట అనాల్సి వచ్చింది అవని. అంతేకాదు, అక్షయ్ జైలుకి వెళ్ళేలా చేసింది పల్లవి. ఆ రోజు లాకర్లో డబ్బు ఉంచి లేదని అవని చెప్పిన తర్వాత నువ్వు వచ్చి లాకర్ ఓపెన్ చేసేలా చేసి డబ్బు దాంట్లో పెట్టి అవని తప్పు చేసినట్టు సృష్టించింది. అలా తప్పుల మీద తప్పులు తను చేస్తూనే వెళ్ళిపోయింది. ముఖ్యంగా పుట్టినరోజు నాడు నువ్వు ఎటువంటి పనులు అక్షయ్ పనులు చెయ్యవని మీ అత్తయ్య గారు అలాగే పల్లవి ఇద్దరూ కూడా కూడబలుక్కొని నిన్ను నమ్మించి అవనిని నువ్వు అవమానించేలా, అనుమానించేలా, ఆలోచించేలా కూడా చేశారు అని అంటూ చెంచులమ్మ మొత్తం నిజాన్ని బయటపెడుతుంది. ఇక చెంచులమ్మ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. అసలు ఏమనుకుంటున్నారు మీరు మీ గురించి? ఇప్పుడు నా గురించి లేనిపోని నిందలు వేస్తే నేను ఒప్పుకుంటాననుకుంటున్నావా? ఎక్కడి నుంచో వచ్చి నా మీద నిందలు వేస్తావేంటి నువ్వు అని తిడుతూ ఉంటుంది చెంచులమ్మని. అప్పుడు ఇక చెంచులమ్మ అయితే అదుపు అదుపు, మాట పొదుపు, నా దగ్గర తప్పుగా మాట్లాడితే దానికి దండన వేరేలా ఉంటుంది అని అంటూ ఉంటుంది చెంచులమ్మ. నీ గుండెల మీద చెయ్యేసుకొని నిజం చెప్పు, ఇవన్నీ చేయడానికి కారణం నువ్వే కదా అని అడుగుతూ ఉంటే ఇక ఆ మాట విని ఏమీ మాట్లాడలేకపోతుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పల్లవిని చూసి కమలైతే, నువ్వు మా ఇంటిని నాశనం చేయడానికి వచ్చావా? అసలు ఇన్ని రోజులు నువ్వు ఇంట్లో అందరితో కలిసిపోతే ఇంకా కలిసి ఉంటావు అనుకున్నాను, కానీ నా కుటుంబాన్ని నువ్వింతలా నాశనం చేస్తావని ప్లాన్ చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటాడు కమల్. అసలు నువ్వు మనిషివేనా? నువ్వు ఆడదానివేనా? నీ మాటలు నమ్మి దేవతలాంటి అవనిని నేను అవమానించాను, తనని ఎన్నో మాటలతో చిత్రవద చేశాను, కానీ ఇవంతా కారణం నువ్వేనని నాకు ఇప్పుడే తెలిసింది. అసలు నీలాంటి దాన్ని నేను ఎందుకు కోడలుగా చేసుకున్నాను అని ఈరోజు సిగ్గుపడుతున్నాను అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. తర్వాత ఇక పక్కనే ఉన్న రాజేంద్ర ప్రసాద్ తల్లిని చూస్తుంది. వయసులో పెద్దవారు, కుటుంబం ఉమ్మడి కింద ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే వయసు. కానీ మీరేం చేశారు? ఆ పల్లవితో చేతులు కలిపి అవనిని నేను నిందించేలా చేశారు, అవునా కాదా అని నిలదీస్తూ ఉంటుంది చెంచలమ్మ అయితే. అప్పుడే ఇక చెంచలమ్మ అన్న మాటలకి రాజేంద్ర ప్రసాద్ తల్లి కూడా తలంచుకొని నిజమే అన్నట్టు తను మా చెప్తుంది. అప్పుడే ఇక పార్వతి అయితే అసలు నీలాంటి ఆడది నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఈరోజు నా కోడల్ని నేను ఎంత అపార్థం చేసుకున్నాను, అమ్మా నన్ను క్షమించవని అని అంటూ ఉంటుంది పార్వతి. అయ్యో అత్తయ్య గారు, మనం ఒక్కోసారి మనం కళ్ళతో చూసినవే నిజాలనుకుంటాం, చెవులతో విన్నవే నిజాలనుకుంటాం, కానీ ఈరోజు కూడా నాకు బాగా బుద్ధొచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని పల్ల అవని అయితే అంటూ ఉంటుంది, లేదత్తయ్య లేదు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటని అవని తన అత్తయ్య గారిని కౌగిలించుకొని చాలా బాధపడుతుంటుంది. ఒక పక్క ఒక పక్క నవ్వుకుంటూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండంగానే పల్లవిని ఇంట్లో నుంచి కమల్ అయితే వెళ్ళిపోమంటాడు. అప్పుడే ఇక అవని అయితే కమల్ తను ఏదో తెలియక చేసింది, దానికి పుట్టింటికి ఎందుకు వెళ్ళిపోమనడం, తను ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని అవని అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఇంత చేసినా మా వదిన మాత్రం నీ పట్ల జాలితోనే ఉంది, అది మా వదినంటే అంటూ కమల్ అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తాడు పల్లవికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే.